అందరికీ జై శ్రీరామ్. కూకట్పల్లిలో అయితే దారుణం జరిగింది. ఒక యాభై ఏళ్ళ ఆంటీని అయితే దారుణంగా చంపేశారు. ఆమె పేరు రేణు అగర్వాల్ అంట. ఆమెకు యాభై సంవత్సరాలు ఉండడంతో ఆమె వంట చేసుకోవడానికి ఇబ్బంది అయ్యి ఒక వంట అబ్బాయిని అయితే తెప్పించుకుంది. తెచ్చుకొని కూడా ఆమె అంటే ఆ ఇంట్లో వంట అబ్బాయి చేరి కూడా కేవలము పదకొండు రోజులు మాత్రమే అవుతుంది. ఎన్నో రోజులు కాలేదు. వాళ్ళ ఇంట్లో వాతావరణం ఏంటి, వాళ్ళేంటి అని తెలుసుకోవడానికి కూడా ఎన్ని రోజులు కాలేదు. కేవలం ఆ వంట అబ్బాయి చేరి పదకొండు రోజులు అవుతుంది. అయితే వాళ్ళ భర్త ఇంట్లో లేని సమయంలో చూసి, అయితే ఈ అబ్బాయి చేరినందుకు ఆ అబ్బాయి జీతము పదిహేను వేలు జీతం ఇచ్చి అలాగే ఉండడానికి రూమ్ ఇచ్చారంట. ఇంకా ఇంట్లో ఫుడ్డు, రూము అంతా అవడంతో పదిహేను వేలు జీతం ఇచ్చాడు. అక్కడనే వంట చేసుకుంటూ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయేవాడు. అయితే ఎవరైనా నమ్మకంతోనే ఉంటారు కాబట్టి అలా అంతే నమ్మకంతో తెచ్చుకున్నట్టున్నారు వీళ్ళు. ఇలాంటి పనికి మళ్ళీ పనులు చేయరని. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదంట, వేరే దేశం వాళ్ళేమో అన్నారు. అలాగే అతను వాళ్ళ భర్త రేణు రేణు అగర్వాల్ ఆంటీ వాళ్ళ భర్త ఇంట్లో లేడనమాట. ఆయన జాబ్ పర్పస్ మీద బయటికి వెళ్ళాడంట. ఆయన బయటికి వెళ్ళే సమయం చూసి ఇతను ఎవరైతే వంట అబ్బాయి ఉన్నాడో అలాగే తనకు తెలిసిన ఇంకొక అబ్బాయి పైన అపార్ట్మెంట్లో పనిచేస్తాడంట. వీళ్ళిద్దరూ కలిసి ఆ రేణు అంటే రేణు అగర్వాల్ ఆంటీని కట్టేసి మేము టార్చర్ పెట్టారు. ఇల్లంతా సోఫా అంతా మస్తు బ్లడ్ అయిపోయిందనమాట. సోఫా అంటే హాల్లోనే ఇలాంటి పనికి మళ్ళీ పని చేశారనమాట. హాల్లో ఆంటీని కట్టేసి అయితే ఎక్కడెక్కడ డబ్బు ఉంది, ఎక్కడెక్కడ బంగారం ఉంది అని మొత్తం అడగడంతో ఆంటీ చెప్పనందుకో ఏమో కానీ ఆమెను చిత్రహింసలు పెట్టి అలాగే కత్తెరతో కో ఏమో కత్తిరించారంట. అలాగే చాకులతో, అలాగే పప్పు కుక్కర్ ఉంటుంది కదా, పప్పు కుక్కర్ తీసుకొని నెత్తి మీద కొట్టి ఆమెను ఇంక ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇబ్బంది పెట్టేశారనమాట. టార్చర్ పెట్టి ఎక్కడెక్కడ ఏమేమి ఉందో అదంతా ఆంటీతో తెలుసుకొని అదంతా తెలుసుకొని ఆమెను అక్కడికక్కడే చంపేసి ఇంకా వాళ్ళైతే మళ్ళీ చూడండి చాలా అంటే చాలా టైం పట్టింది వీళ్ళు బయటికి వెళ్ళడానికి కూడా. అంత ధైర్యంగా అంటే వీళ్ళకు తెలుసు అనమాట అతను బయటికి వెళ్ళాడు, వాళ్ళ భ అంటే రేణు రేణు అగర్వాల్ ఆంటీ వాళ్ళ భర్త బయటికి వెళ్ళాడంటే ఏ సమయం పడుతుంది, ఈయన పదకొండు రోజులు ఉన్నాడు, ఏ టైంకి వెళ్తాడు, ఏ టైంకి వస్తాడు అని తెలుసు కాబట్టి వీళ్ళు దర్జాగా ఎలాంటి భయం అనేది ఏం లేకుండా ప్రశాంతంగా నిజంగా ఏదో ఘనకార్యం చేసినట్టు ప్రశాంతంగా చేసుకున్నట్టున్నారు. చాలా టైం తీసుకున్నారు. అయితే.
ఆంటీని చంపేసిన తర్వాత వాళ్ళు మళ్ళా వాళ్ళ ఒంటి నిండా అంటే బట్ వేసుకున్న బట్టల నిండా బ్లడ్ అయిపోవడంతో అలాగే బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వేరే బట్టలు వేసుకొని అంటే ఆ ఇంట్లో ఉన్న బంగారము డబ్బులన్నీ ఒక బ్యాగ్లో సదురుకొని వీళ్ళు స్నానం చేసుకొని పెళ్ళికి వెళ్ళినట్టు నెమ్మదిగా వచ్చి లిఫ్ట్లో వచ్చేసి మాట్లాడుకుంటూ బయటికి కింద సెల్లర్లకు వచ్చి అలా సెల్లర్లో కూడా ఓనర్ బైక్ తీసుకొని బయటికి వెళ్ళి సిటీలోనే టూ అవర్స్ ఏమో ఉండేసి ఎక్కడ ఒక ఒక ప్లేస్లో బైక్ వదిలేసి వీళ్ళు పరారయ్యారనమాట. ఎక్కడికి వెళ్ళారు ఏంటి ఇంకా ఎవ్వరికీ తెలీదు. అంటే ఇప్పుడు ఐదు టీంలుగా అంట పోలీసులు ఐదు టీంలుగా భాగాలుగా ఉండి వాళ్ళైతే వెతుకుతూ ఉన్నారు. ఐదు టీంలేమో వెతుకుతూ ఉన్నారంట పోలీసులు వీళ్ళని. చూడండి, నిజంగా ఒక మనిషిని ఇంట్లో పని పనికి పెట్టుకోవడానికి కూడా భయపడే సిచ్యువేషన్ వచ్చిందనమాట. వాళ్ళు వా అతనికి ఒక లైఫ్ ఇవ్వాలి అనుకున్నాడు. అక్కడ ఏం పని లేకున్నా కూడా వాళ్ళు చేసుకొని బతికేటోళ్ళు అయినా కూడా పని ఇంట్లో పెట్టుకొని ఫుడ్ పెట్టి పదిహేను వేలు ఇచ్చి అతను బతకడానికి వచ్చాడు, అలాగే ఉండాలి, కావాలంటే హెల్ప్ చేయమని అడగాలి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. కానీ ఇంత దారుణానికి ఎలా దిగజారారో తెలీదు. అలాగే వాళ్ళు ఎంత దర్జాగా పోయినారంటే అసలు ఏం తెలియనట్టే ఇంత ధైర్యంగా చేశారు. వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ ఏమో చేస్తే బయటికి వెళ్ళిన సమయం ఫైవ్ తర్వాతనంట. సీసీ కెమెరాలో టైమింగ్ కూడా చూపిస్తుందిగా, టైమింగ్ చెప్తున్నారు. వీళ్ళంతా ఏ మాత్రం భయపడకుండా చేశారు. నిజంగా వాళ్ళు దొరుకుతారు. ఒక మనిషిని చంపితే కంపల్సరీ ఎక్కడికి వెళ్ళినా ఏడున్నా కూడా కంపల్సరీ వాళ్ళు దొరుకుతారు. ఎక్కడికి వెళ్తారు? ఈ రోజులల్లో ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరు వదలరు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? చే పని చేసుకొని బ్రతకాలి, మంచిగా పని ఇచ్చారు అంతే. వాళ్ళని వాళ్ళ మీద నమ్మకంతో పని చేస్తే వాళ్ళ జీతం పెంచి నీకు ఏమైనా సమస్యలు ఉంటే హెల్ప్ చేస్తారు. కానీ ఏ మాత్రము అన్నం పెట్టిన వాళ్ళనే కనికరం లేకుండా చంపేసి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఎక్కడున్నా దొరుకుతారు, ఖచ్చితంగా వీళ్ళకు జైలు శిక్ష అనేది పడుతుంది. ప్రతి ఒక్కరు ఇలాంటి వాళ్ళని వదలొద్దు, ఉరిశిక్ష వేయాలని ప్రతి ఒక్కరు కామెంట్లలో పెడుతున్నారు. నిజంగా ఎవ్వరు ఇలాంటి ఇలాంటి పనులు చేసడానికి చేయాలి అని ఆలోచన వచ్చినా కూడా భయపడాలి. అంటే పోలీసు వాళ్ళు అంటే గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళకు శిక్షలు అనేవి కఠినంగా ఉంటే కానీ ఇలాంటి వాళ్ళకు బుద్ధి రాదేమో.
చూడండి, ఒక మనిషి ఇంట్లో ఉన్నంత మాత్రాన, డబ్బున్నంత మాత్రాన, డబ్బు కోసం అంటే వీళ్ళ సుఖం ఇప్పుడు వీళ్ళు డబ్బు తీసుకెళ్ళి వీళ్ళు జల్సాలు చేయడానికి, వీళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక ప్రాణాన్ని తీసేయాలా? నీ ప్రాణాన్ని నువ్వు బ్రతకడానికి, నువ్వు ఉండడానికి నువ్వు ఎంత ఆలోచిస్తున్నావో పక్కనోళ్ళ ప్రాణం కూడా అంతే కదా! కేవలం డబ్బు కోసం వాళ్ళ జీవితాలు నాశనం చేయడం ఎలా? నా జీవితం కోసం ఇంకొకరి జీవితం నాశనం చేయడం తప్పు, కరెక్ట్ కాదు కదా అని ఆలోచించాలి. ఇలా నిజంగా ఆళ్ళని చూస్తే పెద్దగా ఏజ్ కూడా ఏం అనిపించట్లేదు. చిన్న వాళ్ళలాగానే అనిపిస్తున్నారు. బట్ కానీ వీళ్ళు చేసిన దానికి ఆహ్, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళని మాత్రం అసలు వదలొద్దు. ఇలాంటి వాళ్ళకి కఠినంగా శిక్షలు పడితేనే ఇంకొకరు చేయడానికి భయపడతారు. మీరేమంటారో కామెంట్ చేసేయండి.